SRH versus Delhi Capitals మధ్య జరిగిన మ్యాచ్లో SRH జట్టు ఢిల్లీ జట్టుపై 7 వికెట్ల తేడాతో ఓటమి చెందింది. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన SRH జట్టు 18.4 ఓవర్లలో 163 పరుగులకు కుప్పకూలిపోయింది. ఆ తర్వాత బ్యాటింగ్ చేసిన ఢిల్లీ క్యాపిటల్స్ 3 వికెట్లు నష్టపోయి 166 పరుగులు చేసి అద్భుతమైన విజయాన్ని నమోదు చేసింది. అయితే అనంతరం SRH ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన పాకిస్థాన్ కెప్టెన్ బాబర్ ఆజం. అయితే SRH ఆటగాళ్లు చాలా అద్భుతంగా రాణిస్తున్నారు, కానీ ఈ మ్యాచ్లో బ్యాటింగ్ విఫలమైందని చెప్పుకొచ్చాడు. బౌలింగ్లో చాలా అద్భుతంగా రాణించిన SRH బౌలర్లు, కానీ బ్యాటింగ్లో మాత్రం తేలిపోయారని చెప్పుకొచ్చాడు. అయితే ఈ మ్యాచ్లో SRH ఓడిపోవడానికి ముఖ్య కారణం ఏమిటంటే SRH batting వైఫల్యం అని కొందరు మాజీ క్రికెటర్లు అంటున్నారు. ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ, నితీష్ కుమార్ రెడ్డి, ఇషాన్ కిషన్ ఏమీ రాణించలేకపోయారు. అనికేత్ వర్మ మాత్రమే చాలా అద్భుతంగా బ్యాటింగ్ చేసి టీముకు మంచి స్కోర్ అందించారని టీమిండియా మాజీ క్రికెటర్లు అంటున్నారు. అతను ఒక్కడు తప్ప మిగతా వారంతా విఫలం కావడంతో SRH జట్టు ఓడిపోయిందని కొందరు మాజీ క్రికెటర్లు సోషల్ మీడియా ద్వారా తెలుపుతున్నారు. ముఖ్యంగా అనికేత్ వర్మ చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు ఈ మ్యాచ్లో.